ZB9 news కి స్వాగతం. స్పీకర్ గడ్డం ప్రసాద్ ను అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన ప్రదర్శన చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని పట్టణ చౌరస్తాలో జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. జగదీశ్వర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని నిరసన నినాదాలు చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, కొలిపాక సుజాత కాంగ్రెస్ నాయకురాలు మాట్లాడుతూ దళితుడైన స్పీకర్ గడ్డం ప్రసాద్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో దళితులకు చేసింది ఏం లేదన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అగో పెట్టుకోవడం పుస్తకాన్ని అన్న ఎట్లా ఫోటో కొంచెం మీరన్నా పక్క మంత్రి
ఖబర్దార్ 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 బర్తరఫ్ చేయాలి,
ఓరాందరు సార్ అట్లా ఇస్తారా పోతున్నాడు
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
అన్న ముందరికా రమ్మన్. అరే
బీఆర్ఎస్ పార్టీ వైఖరి జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి బర్తరఫ్ చేయాలి జగదీశ్వర్ రెడ్డిని. Down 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 Jagadish Reddy ఖబర్దార్.
మళ్ళీ
ఇక్కడ జరిగింది ఏం చేసిండ్రు, ఎందుకు చేసిండ్రు అని చెప్పినాను. దళిత నాయకుడు మా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాను. మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈరోజు ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. పిసిసి ఆదేశాల మేరకు మరి ఖచ్చితంగా ఆయన సస్పెండ్ కాకుండా ఆయన శాసనసభ సభ్యతను కూడా రద్దు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జరుగుతున్న సందర్భంలో మరి జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి ఎమ్మెల్యే అయినటువంటిది జగదీశ్వర్ రెడ్డి టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు అటువంటి గడ్డం ప్రసాద్ గారిని, స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రాజ్యాంగం పట్ల వారికి చట్టాల పట్ల గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తూ బెదిరింపు వ్యాఖ్యలతో గడ్డం ప్రసాద్ గారిని బెదిరిస్తున్నట్టు మాట్లాడడం ఏదైతుందో అది మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ, ఈరోజు దళితులు అంటే మీకు ఎందుకంత చులకనని మేము అడుగుతా ఉన్నాం. మీ టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటే టీఆర్ఎస్ దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి వాగ్దానం చేసి దళితులకు ద్రోహం చేసినటువంటి మీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కూడా దళితులకు అన్యాయం చేసిన సందర్భంలో మా ప్రభుత్వము, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, మా శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, మా ఇక్కడ ఉన్న శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు వారి దళితులకు ప్రాధాన్యం ఇస్తూ వాళ్లకు గడ్డం ప్రసాద్ గారికి స్పీకర్గా అవకాశం ఇస్తే మీరు ఇష్టం వచ్చినట్టు రీతిలో వారిని బెదిరింపు వ్యాఖ్యలతో వారిని బెదిరించడం జరిగింది. మిమ్మల్ని సస్పెండ్ చేశారు. అయినా కూడా మీరే దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మీరే తడుముకుంటూ మీరే దిష్టి బొమ్మలు తయారు చేస్తూ మీ యొక్క వాక్యలకు మీరు ఒక చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు ఏ రోజు రాజ్యాంగాన్ని గౌరవించారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తే దానికి అనుగుణంగా గడ్డం ప్రసాద్ గారిని రాష్ట్రపతి మన స్పీకర్గా చేస్తే మీరు అవమానిస్తారా? మీకేమన్నా రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నదా? ప్రజల పట్ల గౌరవం ఉన్నదా? ఏం చేస్తున్నారు? మీరు అప్పులు చేసి కుప్పలు చేసిపోతే ఆ అప్పులు తీర్చలేక మా ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఎన్ని లక్షల కోట్ల అప్పులు, దాని వడ్డీలు ఎంత కడుతున్నారో మా ముఖ్యమంత్రి గారు రోజు అసెంబ్లీలో చెప్పడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. సిగ్గు లేకుండా ఇంకా మీరు ఏదో అది చేస్తూ ఇంకా పోయినప్పుడు ఇంకా మేము అధికారంలో ఉన్నామని విర్రవీగుతూ మీకు 10 సంవత్సరాలు అది ఏం చేసిండ్రు? ఇప్పుడు అధికారం లేకున్నా కూడా అధికారం ఉన్నట్టు చేస్తా ఉన్నారు. ప్రజలు ఎందుకు మిమ్మల్ని పక్కకు పెట్టిండ్రు? మీరు ఏం చేయలేదనే కదా. మీరు అది గమనించండి. ప్రజలు మిమ్మల్ని అంతా గమనిస్తున్నారు, తిప్పి కొట్టారు. దాన్ని మీరు మరి మంచి సీనియర్ కాబట్టి మీరు ఒక సలహాలు సూచనలు ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి సభకు, సభాధిపతిని గౌరవించండి, సభను గౌరవించండి, ప్రజలను గౌరవించండి. తప్పకుండా అట్లిచ్చినట్టయితేనే మీకు గౌరవం దక్కుతుంది, లేకుంటే మిమ్మల్ని ఇంకా బొందగొట్టే ప్రయత్నం చేస్తారు ప్రజలు. ఇది మీకు ఖండిస్తూ ఆయన గడ్డం ప్రసాద్ గారిని ఏదైతే వ్యాఖ్యలు చేసిండ్రో జగదీశ్వర్ రెడ్డిని తప్పకుండా బర్తరఫ్ చేసి వారి అసెంబ్లీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని మా పార్టీ పక్షాన మేము తెలియజేస్తూ మమ్మల్ని అందరినీ కూడా పిసిసి ఆదేశాల మేరకు ఇక్కడ మా అధ్యక్షులు తిప్పార శ్రీనివాస బొంతాల రాజేష్ గారి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వారు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.